Friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-14. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలో సాక్షి అయితే వసుధారకి యాక్సిడెంట్ అయితే చేయిస్తుంది కదా. ఆ తర్వాత ఇక వసుధార పరిస్థితి క్రిటికల్గా ఉందని చెప్పడంతో రిషి చాలా బాధగా ఇక వసుధార దగ్గరికి వెళ్ళి తన చేయిని పట్టుకొని, నువ్వు లేకపోతే ఈ రిషి కూడా ప్రాణాలతో ఉండడు వస్తారా, ఒక్కసారి కళ్ళు తెరువు వస్తారా అని అంటుండగా వస్తారైతే కళ్ళు తెరిచి ఇక రిషి అని అయితే అంటుంది. దాంతో ఇక రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ డాక్టర్ డాక్టర్ వసుధార కళ్ళు తెరిచిందని చెప్పడంతో ఇక డాక్టర్స్ కూడా వసుధారను వచ్చి చెక్ చేసి ఇక ఈవిడకి ఏ ప్రాణాపాయం లేదు, నిజంగా ఇది మిరాకిల్ అని అయితే అంటారు. ఆ తర్వాత ఇక రిషి వసుధార అసలు ఏంటి వస్తారా, ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అడుగుతాడు. ఆ తర్వాత వస్తారా, మనిద్దరం మాట్లాడుకొని ఇంటికి బయలుదేరాం కదా రిషి, ఏం జరిగిందో ఏమో అమాంతంగా ఒక వెహికల్ నాపైకి దూసుకొచ్చింది, చూస్తుంటే కావాలని ఆ వెహికల్తో నన్ను ఎవరో గుద్దినట్టు అనిపిస్తుంది అని చెప్పడంతో ఇక రిషి అవునా, ఈ విషయం గురించి ఆల్రెడీ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాను, వాళ్ళే చూసుకుంటారు, అయినా నిన్ను చంపేంత పగ ఎవరికి ఉండుంటుంది, వాళ్ళు ఎవరైనా కానీ వస్తారా, వాళ్ళెవరో నాకు దొరకాలి, వాళ్ళ సంగతి చెప్తాను, అయినా నువ్వు బాగున్నావు నాకు చాలు అని చెప్పి ఇక వసుధారని ప్రేమగా తనే దగ్గరుండి హాస్పిటల్లో చూసుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూసిన వస్తారా వాళ్ళ అమ్మ నాన్న, నిజంగా మన కూతురు ఎంత అదృష్టవంతురాలండి, చూశారు కదా మన కాబోయే అల్లుడు మన కూతురికి ఇలా అయినందుకు ఎంతలా బాధపడుతూ తనని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో, నిజంగా తను జీవితాంతం వస్తారని ఎంత ప్రేమగా చూసుకుంటాడో మనకి మన కళ్ళ ముందే కనిపిస్తుంది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత కొన్ని రోజులకి వసుధార అయితే కోలుకుంటుంది. అలాగే ఇక రిషి కూడా మంచి జాబ్ చూసుకుంటాడు. ఇక ఆ తర్వాత వసుధార వల్ల అమ్మ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నీ ఇంత తొందరగా కోలుకున్నావంటే దానికి కారణం అల్లుడు గారేనమ్మా అని అంటూ ఉంటారు. ఆ తర్వాత అవునమ్మా, నిజంగా రిషి నా లైఫ్లోకి రావడం నా అదృష్టం అని చెప్తూ ఉంటుంది. ఇక రిషి వాళ్ళ అమ్మ నాన్న కూడా రిషి మంచి జాబ్ రావడంతో ఇక రిషికి వసుధారకి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటారు. ఇక డేట్లు పెట్టుకోవడానికి వస్తారా వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక రిషి మంచి జాబ్ చూసుకున్నాడు కదా, పెళ్లి చేసేద్దాం, పిల్లలిద్దరూ హ్యాపీగా ఉంటారని చెప్పడంతో వస్తారా వాళ్ళ అమ్మ నాన్న కూడా సరే అండి మీ ఇష్టం అని చెప్తారు. ఆ తర్వాత సాక్షి, నేను ఇంత యాక్సిడెంట్ చేసినా వసుధార రిషి మళ్ళీ కలిసి మళ్ళీ ఆ వసుధార కోలుకుంది, ఇంత తొందరగా పెళ్లి చేసుకోబోతున్నారు, ఒక పక్క ఇంకేదన్నా ప్లాన్ చేద్దామంటే పోలీసులు ఇప్పటికే ఆ యాక్సిడెంట్ గురించి ఎవరు చేశారా అని కనిపెడుతూ ఉన్నారు, ఇప్పుడు కనుక నేను దొరికిపోయానంటే నా పరువు పోతుంది, అయినా ఇప్పుడు నేనేం చేయలేనా అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక సాక్షి వాళ్ళ అమ్మ నాన్నకి తనే ఈ యాక్సిడెంట్ చేయించిందన్న విషయం తెలుస్తుంది. ఇక సాక్షిని చెడమడ తిడతారు. అసలు నువ్వు అసలు మనిషివేనా, అయినా నిన్ను చేసుకోకపోతే ఆ అమ్మాయిని చంపేయాలని అనుకుంటావా, మధ్యలో ఆ అమ్మాయి ఏం చేసింది, అయినా వాళ్ళిద్దరు ఒకరికొకరు ఇష్టపడ్డారు, నీ గురించి మాకు నిన్ననే తెలిసింది, నువ్వు ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాం, నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదని బలవంతంగా ఈ సాక్షి పీడనైతే విరగడ చేసి తనని అయితే పంపించేస్తారు. ఆ తర్వాత మన రిషి వస్తార పెళ్లి పనులు అయితే జోరుగా సాగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.